అటువంటి మీడియా మిత్రులందరూ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి జిల్లా అభివృద్ధి పైన గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, జిల్లా అభివృద్ధి కోసం శాంక్షన్ అయినటువంటి నవోదయ పాఠశాల ఈరోజు వెనుకకి వెళ్ళిన ఆధారాలన్నింటినీ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు మీడియా ముందు చూపించుకుంటూ ఈరోజు వివరించడం జరిగింది. దాన్ని అంగీకరిస్తూ బోధన్ శాసనసభ్యులే మౌనం అంగీకారం అనే విధంగా ఇప్పటి వరకు మౌనం పాటిస్తూ ఉంటే, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం పక్కన ఉండి ఏదో ఎంపీ గారి పైన మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు నవోదయ పాఠశాల జిల్లా నుంచి వెనుకకు పోయి ఈరోజు జిల్లా ప్రజలకు విద్యార్థులకు అన్యాయం జరిగితే అధికార పార్టీ నాయకునిగా మీ శాసనసభ్యుడు చేసిన తప్పిదానికి జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పడం పోయి ఇంకా మీరు ఎంపీ గారి పైన అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు, దాడుల పైన మాట్లాడుతున్నారు మోహన్ రెడ్డి గారు. మీరు అధికార పార్టీ అడ్డు పెట్టుకొని మొదం క్వారీలు నడిపించుకుంటా మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. కానీ మీరు జిల్లా అభివృద్ధి పైన మాట్లాడితే ఈరోజు నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. అదే కాకుండా ఈరోజు దాడుల పైన మాట్లాడుతున్నారు మీరు. గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసిన దాడులకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారు, ఈరోజు వారి పరిస్థితి, బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉంది, జిల్లాల కనుమరుగైపోయిన పరిస్థితి ఈరోజు కనబడుతుంది. మీరు కూడా అదే విధంగా దాడులు చేస్తామంటే ప్రజలు ఈరోజు మీకే విధంగా గుణపాఠం చెప్పాలో ప్రజలు చెప్తారు. దాడులకు భయపడే పార్టీ కార్యకర్తలు, నాయకులు బీజేపీ నాయకులు కాదు. మేము కూడా దాడులు చేయడం మొదలు పెడితే మీరు జిల్లాలో కాదు రాష్ట్ర రాజధానిలో కూడా కనబడదు. బీరు బిర్యానీకి ప్రజలను మందిని తీసుకొచ్చి దాడులు చేపిస్తారేమో మీరు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ దేశం కోసం, సమాజం కోసం ప్రాణత్యాగాలు చేసి జైళ్ళకు వెళ్ళిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మేము కానీ దాడులు మొదలు పెడితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోమని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో దాడులు సరైనవి కావు కాబట్టి, అది మా విధానం కాదు కాబట్టి మేము ఆ ఆలోచనలోకి వెళ్ళట్లేదు. మానాల మోహన్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కానీ ఈరోజు అభివృద్ధి పైన జిల్లాకు ఒక్క రూపాయి కూడా తీసుకురాని మీరు అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు, ఎంపీ గారి పైన మాట్లాడుతున్నారు. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఏ విధంగా అయితే నిరంతరం దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రగతి కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారో, ఈరోజు మోడీ గారి శిష్యునిలాగా గౌరవ పార్లమెంట్ సభ్యులు గతంలో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా చేయని అభివృద్ధి ఈ ఆరు సంవత్సరాల్లో ఈరోజు జిల్లాకు చూపించడం జరిగింది. ఈరోజు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కానీ, రైల్వే స్టేషన్ ఆధునీకరణ కానీ, ఈరోజు రెండు కేంద్రీయ విద్యాలయాలు కానీ, రెండు నవోదయ విద్యాలయాలు కానీ, ఇవే కాకుండా ముఖ్యమంత్రులు కూడా ఊహించని విధంగా పసుపు బోర్డు వస్తుంది అని అంటే ఎవ్వరు కూడా ఊహించలే. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులే గతంలో బాండ్ పేపర్ చూపెట్టి ఎవరైనా బాండ్ పేపర్ రాసిస్తారా అని చెప్పేసి ఈరోజు నవ్విన విషయం చూసినాం. కానీ పట్టు విడువని విక్రమార్కుల్లా ఈరోజు మోడీ గారు ఏ విధంగా దేశం గురించి ఆలోచిస్తున్నారు, జిల్లాలో అభివృద్ధి పైన తనదైన ముద్ర వేసుకుంటూ ఈరోజు ఎవ్వరు ఊహించని విధంగా పసుపు బోర్డు సాధించి ఆ పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా ఇందూరు జిల్లాకు తీసుకొచ్చిన చరిత్ర చరిత్ర ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఉన్నదో ధర్మపురి అరవింద్ గారు అలా పనిచేయడం జరిగింది.
ఇంకో నగర అధ్యక్షుడు మాట్లాడుతూ ఈరోజు మతి భ్రమించిందా అని మాట్లాడుతాం. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం నగర అధ్యక్షుడికి, ఎవరికి మతి భ్రమించిందో ఒక్కసారి మీరు ఆలోచించుకొని ఆత్మవిమర్శ చేసుకొని బోధన్ శాసనసభ్యునిగా గెలిచి కూడా సంతోషం లేకుండా మంత్రి పదవి కోసం సంవత్సరాల కాలం నుంచి లెటర్ ప్యాడ్ కూడా కొట్టించుకొని నాయకుడు మతి భ్రమించి ఈరోజు జిల్లాకు అన్యాయం జరిగే విధంగా ఒక ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ ముప్పై ఎకరాలు చూపించాల్సిన స్కూల్కి ఎనిమిది ఎకరాలు చూపించి మతి భ్రమించినట్టు మాట్లాడిండు, చేస్తా ఉన్నాడు. మీరు మతి భ్రమించిందని మా నాయకుడిని అనడం సిగ్గుచేటైన విషయం. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈరోజు మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉండి జిల్లాకి ఏం అభివృద్ధి చేయలే. గతంలో ఉన్న మీ పార్లమెంట్ సభ్యుల కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన పార్లమెంట్ సభ్యుల పేర్లు కూడా ఈరోజు జిల్లా ప్రజలకు తెలియదు. ఈరోజు కేవలం పార్టీలకు అతీతంగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి అరవింద్ గారి పైన మీరు మాట్లాడితే రాబోయే రోజుల్లో ఊరుకునేది లేదు. మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా తరఫున హెచ్చరిస్తున్నాం, రాబోయే రోజుల్లో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ మీడియా సమావేశాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యసభ్యులు, పెద్దలు మోనన్న కానీ మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచు.
ప్రజలకు అనేక సమస్యలతోటి సతమవుతున్నటువంటి సందర్భంలో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు, రైతాంగానికి కావాల్సినటువంటి నీటి సరఫరా ఇవేమీ పట్టించుకోకుండా విమర్శలు ప్రతి విమర్శలు చేయడం ఇది తగదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు చూసుకున్నట్టయితే గౌరవ పార్లమెంటు సభ్యుల మీద కాంగ్రెస్ నాయకులు విమర్శ చేస్తూ ఉన్నారు. పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి అని అంటా ఉన్నారు. వారికి అరవింద్ గారు ఎంపీ అయి ఐదున్నర సంవత్సరాలు మాత్రమే వారు కావడం జరిగింది. పది సంవత్సరాలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజామాబాద్లో ఫ్లైఓవర్లు ఒకటి డి శ్రీనివాస్ గారు eighty nine to ninety four వారు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో నిజామాబాద్ నామదేవాడలో ఒక ఫ్లైఓవర్ కావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు జిల్లాలో చేపట్టిన ఫ్లైఓవర్లన్నీ కూడా గౌరవ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారి హయాంలో ప్రారంభమై వారి హయాంలోనే పూర్తి చేసుకోబోతున్నాయని చెప్పేసి మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నడిచేటువంటి ఇక్కడ మాధవనగర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అర్చపల్లి కానీ, మామిడిపల్లి కానీ, గోవిందపేట కానీ ఇవన్నీ కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇవే కాకుండా బోధనకు రెండు, అటు నవీపేట కానీ ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేయడానికి అక్కడ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గుత్పా అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చెప్తా ఉన్నారు. గుత్పా అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ చరిత్ర చూసుకుంటే తెలుగుదేశం హయాంలో మండ వెంకటేశ్వరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి మంత్రులుగా ఉన్నప్పుడు ఆ పనులు అక్కడ ప్రారంభించడం జరిగింది. తర్వాత ఆ కాలంలో సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. డి శ్రీనివాస్ గారు మంత్రిగా ఉండి వారు కూడా డి శ్రీనివాస్ గారు ఎమ్మటిపడి చేయించుకున్నటువంటి విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎనభై తొమ్మిది తొంభై నాలుగులో రైతులందరూ కూడా ఇబ్బంది పడి నీళ్లు రానప్పుడు నిజామాబాద్ కలెక్టరేట్ దగ్గర మూడు రోజులు ధర్నా నిర్వహించి ఆ కార్యక్రమం టేలాండ్లో ఉన్నటువంటి నిజాం సాగర్కు గుత్పాలి సాగర్ కావాలని చెప్పేసి ఆనాటి టీడీపీ నాయకులు ధర్నా చేసి నలుగురు శాసనసభ్యులు ధర్నాలో కూర్చున్నటువంటి విషయాన్ని వీరు మర్చిపోతూ ఉన్నారు. దాని తర్వాత ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి డి శ్రీనివాస్ గారు ఏదో రకంగా చేయాలన్నప్పుడు అక్కడప్పుడు వాళ్ళు దానికి మరీ వారు మంత్రిగా అయినప్పుడు చేసుకోవడం, తెలుగుదేశంలో ఆరంభం కావడం, కాంగ్రెస్లో పూర్తి చేసుకోవడం జరిగింది. సరే, ఇక్కడ వచ్చేవరకంటే అభివృద్ధి అనేది ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా కానీ కావాలి. ఇక్కడ నవోదయ దగ్గరికి వచ్చే వరకు ముప్పై ఎకరాలు భూమి ఇచ్చేసింటే ఈరోజు నవోదయ బోధనకు వచ్చేది కదా అని చెప్పి బోధన ప్రజలు కూడా సంతోషించేటువంటి పరిస్థితి. ఇక్కడ వచ్చేవరకు అంటే రెండు ఉన్నాయి. ముప్పై ఎకరాలు ఇవ్వకుండా ఎనిమిది ఎకరాలు ముప్పై మూడు గుంటలు మాత్రమే ఇచ్చిర్రు అనేది ఒక ఆరోపణ. రెండోది వచ్చాకంటే మా అందరికి కూడా ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ స్టార్ట్ కావాలి, రైతుల కోసం షుగర్ ఫ్యాక్టరీ ఉండాలి. షుగర్ ఫ్యాక్టరీ కాంగ్రెస్ హామీ ఇచ్చింది, గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా హామీ ఇచ్చి తుంగలో దొక్కింది. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామన్నారు. ఇక్కడ బోధన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చక్కెర ఫ్యాక్టరీ రాదా, మళ్ళీ ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఇచ్చినప్పుడు మళ్ళీ చక్కెర ఫ్యాక్టరీ తీసుకురారా అనే అనుమానం బోధన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి కలుగుతుంది. కాబట్టి చక్కెర ఫ్యాక్టరీ విషయంలో కూడా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టతను ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈరోజు జిల్లా నుంచి పంపించినటువంటి ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కేంద్రానికి పంపించినట్టయితే కాలేజీ అనేది మన మన ప్రాంతానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఒక కాలేజీ రాకపోయే వరకంటే ఎంపీ గారికి తన పార్లమెంటు పరిధిలో రెండు కాలేజీలు తెచ్చుకొని ఒకదానికి జగిత్యాల అనుమతి వచ్చి ఇటు నిజామాబాద్ జిల్లాలో అనుమతి రాకపోయే వరకంటే వారు నేను చేసినటువంటి నా నా శ్రమకు ఫలితం లేకపోయిందని చెప్పేసి ఆవేదనతో వారు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆ ఆవేదనను అభివృద్ధి కోసం మాట్లాడుతూ ఉన్నాడు అనేది కాంగ్రెస్ నాయకులు కొంత అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా ఈరోజు ఈ మన మా బోధన్ నియోజకవర్గంలో కండగాం కానీ ఇక్కడ చూసినట్లయితే సాలూర ప్రాంతంలో పంటలు ఎండిపోతున్నాయి. నిన్న మా జిల్లా అధ్యక్షుడు దర్పల్లి, సిరికొండ ప్రాంతాలలో తిరగడం జరిగింది. అక్కడ కూడా పంటలు ఎండిపోతున్నాయి. ఎండిపోయే పంటలకు ఏ రకంగా నీటి సరఫరా చేయాలి, ఏ రకంగా తొమ్మిది గంటలు ఇచ్చేది పన్నెండు గంటలు ఇచ్చేటువంటి కరెంటును ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చేనా కానీ పంటను ఏ రకంగా రక్షించుకోవాలి, ఇటువంటి మీద ఆలోచన చేయండి, జిల్లా అభివృద్ధిలో పోటీ పడండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎంపీ ఏం చేసిండ్రని అడుగుతా ఉన్నారు. మీ సంక్షేమ పథకాల్లో ఇందిరమ్మనో రాజీవ్ గాంధో రాహుల్ గాంధో పేర్లు పక్కకు పెట్టుకుంటే ఆ స్కీమ్లో వచ్చే డబ్బులు ప్రతి పైసా ఈరోజు చూసినట్టయితే కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులే. మీ గ్రామ పంచాయతీలో తీసుకున్నట్టయితే మీరు గతంలో కట్టినటువంటి శ్మశాన వాటికలు కేంద్రం నిధులే, ఎన్ఆర్జీఎస్ కేంద్రం నిధులే, సీసీ రోడ్లకు కేంద్రం నిధులే, గ్రామ పంచాయతీలకు కేంద్రం నిధులే. గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్లకు కానీ మీరు కట్టేటువంటి ఇందిరమ్మ ఇండ్లకు కానీ కేంద్ర ప్రభుత్వం నిధులే. ఈరోజు ఎక్కడైనా జిల్లాలో రహదారులు ఉన్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు మనం చూసినట్టయితే హైదరాబాద్ నుంచి ఇటు నిజామాబాద్ కానీ నాగ్పూర్ కానీ, అదే రకంగా ఇప్పుడు మదనూరు నుంచి ఇటు బోధన్ బాసర మీదకి వచ్చేటువంటి ఈ రహదారులు కానీ ఇవన్నీ కూడా ఈ ఈ ఎంపీ గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు కాదా అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు తెలియదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అనేక నిధులు ఇంకా సాధించాలనుకుంటున్నాడు ఎంపీ గారు. ఈరోజు చూస్తే నిజామాబాద్ రై రైల్వే స్టేషన్ ఆధీకరణ ఆధునీకరణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డిచ్పల్లిలో రైల్వే గూడ్స్ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రేపు నాలుగు రోజుల్లో జానకంపేట రైల్వే గూడ్స్ షెడ్ను ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇవన్నీ అభివృద్ధి మీకు కనపడడం లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు బోధన్కు సుదర్శన్ రెడ్డి గారు నవోదయ కాలేజ్ తీసుకొస్తే మేము సంతోషిస్తాం. ఆ ఎన్ఎస్ఎఫ్ భూమి కాకుండా మిగతా బోధనలో అనేక ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఆ ముప్పై ఎకరాలు ఇచ్చి మాకు నవోదయ కాలేజ్ వచ్చింటే సంతోషించే వాళ్ళమే. కాకపోతే ఇక్కడ బాధపడాల్సింది ఎన్ఎస్ఎఫ్ భూమిని ఇచ్చేటప్పుడు రేపు పొద్దున చక్కెర ఫ్యాక్టరీ స్టార్ట్ కాదా అనే ఒక అనుమానము, రెండవది ఇచ్చే భూమి ముప్పై ఎకరాలు ఇవ్వకపోవడం అనేది దాంట్లో కొంత బాధపడతా ఉన్నాం. ఏదైనప్పటికీ ఇప్పటికైనా కానీ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు మాట్లాడుకో మాట్లాడడం మానుకొని జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎంపీ గారు కూడా ఇంకా యువకుడు, కేంద్రం నుంచి అనేక నిధులు తేవాలని వారి ఆలోచనలు ఉన్నాయి. ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ తీసుకురావాలనే ఆలోచన వారి మదిలో ఉంది. ఇంకా కొన్ని రైల్వే ఫ్లైఓవర్లు తీసుకురావాలని చెప్పేసి వారి మదిలో ఉంది. కొన్ని రైళ్లు హైదరాబాద్ నుంచి నిజామాబాద్ మీదుగా ఇంకా ఇతర రాష్ట్రాలకు పోయే విధంగా తీసుకురావాలనే వాళ్ళ ఆలోచన ఉంది. వందే భారత్ లాంటి ఎక్స్ప్రెస్లు నిజామాబాద్ మీదుగా ప్రయాణించాలని చెప్పేసి వారి ఆలోచనలో ఉంది. అదేవిధంగా విమానాశ్రయం జక్రన్పల్లిలో రావాలని వారి మనసులో కోరిక ఉంది. జక్రన్పల్లిలో విమానాశ్రయం రావడానికి రాష్ట్ర ప్రభుత్వం స్థలం కానీ అన్నీ కూడా మంజూరు చేసినట్టయితే కేంద్రం నుంచి ఇక్కడ విమానాశ్రయం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వరంగల్ జిల్లాలో మామనూరులో విమానాశ్రయంకు దగ్గర పడతా ఉంది. కర్నూలు జిల్లాలో చూసుకున్నట్టయితే ఓర్వకల్లో దగ్గర పడతా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే జక్రన్పల్లిలో విమానాశ్రయం వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి ముఖ్యమంత్రి గారిని కూడా ఎంపీ గారు పార్టీలకు అతీతంగా కలవడం జరిగింది. అభివృద్ధిలో ఎంపీ గారైనా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాకు సహకరించండి, మాకు కాలేజీలకు స్థలాలు ఇవ్వండి అని చెప్పి వారు కోరుకోవడం, దాన్ని మనం పత్రికల్లో చూడడం కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాకుంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రకంగా విమర్శించడం సరికాదు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అభివృద్ధికి అందరం కూడా పాటుపడదాం. ఈ నెల రోజుల్లో, వచ్చే రోజుల్లో రైతులకు ఒక పదిహేను రోజులైతే ధాన్యం హార్వెస్టింగ్ కాబోతుంది. రైతులకు ఏ రకంగా కొనుగోలు కేంద్రాలు తెరవాలి, రైతులకు ఏ రకంగా బోనస్ రావాలి, గతంలో రైతులు పండించినటువంటి పంటకు ఎక్కడ బోనస్ రాకుండా ఆగిపోయిందో అటువంటి బోనస్ను ఏ రకంగా తెప్పించుకోవాలి, ఈరోజు జిల్లాలో ఎండుతున్నటువంటి పంటలకు నీరు ఏ రకంగా సరఫరా చేయాలి, కరెంటును ఏ రకంగా సరఫరా చేయాలి, జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులను కానీ జిల్లాలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ అధికారులను కానీ ప్రగతి భవన్లో కూర్చోబెట్టుకొని, అటు కలెక్టరేట్లో కూర్చోబెట్టుకొని వారితోటి డిస్కషన్ చేసి రైతుల పంటలు ఏ విధంగా కాపాడాలనే దాంట్లో చూడాలి. కానీ అవన్నీ పోయేటి పని కట్టుకొని విమర్శలు చేయడం తగదు అని చెప్పి చెప్తా ఉన్నాం. దాడులు దాడులు అంటే దాడులకు ఎవడు భయపడేటోడు లేడు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా దాడులకు భయపడేటువంటి పార్టీ కాదు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ దాడులకు భయపడి ఉంటే ఈరోజు భారతదేశంలో పంతొమ్మిది రాష్ట్రాలు, ఇరవై రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉండడం, భారతదేశాన్ని గత పది సంవత్సరాలుగా మోడీ గారు ఇంకొక పది ఇరవై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని పరిపాలించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దా దాడులకు భయపడేటువంటి పార్టీ కాదు. కాబట్టి అటువంటి హెచ్చరికలు కూడా మీరు వాపసు తీసుకోవాలని చెప్పేసి నేను కాంగ్రెస్ నాయకులను కోరుతా ఉన్నాను. జిల్లా చరిత్ర గురించి మాట్లాడితే చరిత్ర చాలా ఉంది. చరిత్ర గురించి మాట్లాడే సందర్భంలో చరిత్ర గురించి ఒకసారి చర్చించుకుందాం. ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పని చేసింది, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేయలేదు అనే విషయాల మీద చర్చించుకుంటే సమయం వచ్చినప్పుడు చర్చించుకుందాం. మన హోదాకు తగ్గట్టు హుందాతనంగా మెదులుదాం. ఇప్పటికైనా కానీ ఈ విమర్శలు మానుకొని జిల్లాకు నవోదయ కాలేజీ ఏ రకంగా రావాలో ఫస్ట్ కోరుకోండి. నిజామాబాద్ జిల్లాకు నవోదయ కాలేజీ వచ్చిన తర్వాత అది బోధనలో వచ్చినా, డిచ్పల్లిలో వచ్చినా, ఇంకెక్కడైనా నిజామాబాద్లో వచ్చినా, ఆర్మూర్లో వచ్చినా, బాల్కొండలో వచ్చినా అందరం స్వాగతిద్దాం. కాకుంటే నిజామాబాద్ జిల్లాకు రావాలని చెప్పేసి ఆ వచ్చేటువంటి కాలేజీ రాకుండా పోయిందని ఒకే ఒక్క ఆవేదన తప్ప రెండోది లేదు అని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.